సుడుము నారీ జగన్మోహనకారీ బామ, సుడుము నారీ జగన్ సుడుమింక నా వంక అదుగపురము చిచట వంక, అదుగపురము చిచట వంక. రముడు నరుడు నాతో పోరాడగలేడ సీతరాముడు నరుడు నాతో. రవణుడను బహుబలుడను లంక నేలుచున్నవాడ, లంక నేలుచున్నవాడ. ఒంటి శిరము వాని బంటుతన మేలానే, బంటుతన మేలానే. నవనొక్క శిరములు నాకు గలవే సీత, నాకు గలవే సీత. రత్నపు సిలుక నాతో పలుకవేమిటారి నాతో, రత్నపు సిలుక నాతో. నల్ల నల్లని వాడు నరుడాట నీ విపుడు, నన్నేమి చేయగలడే ఓ సీత ఓ రమణి, ఓ సీత ఓ రమణి. చూడుము నారీ జగన్మోహనకారీ బామ, సుడుము నారీ జగన్. ఏమీ చేయలేడు నీ భర్త నరుడు. ఓరి నీశ పాప కరుణ ముట్టరాకురా నన్ను, ఆ ముట్టరాకురా నన్ను. ముట్టినంతలో శాపమిత్తు నీకురా రావణ, ఇతు నీకురా రావణ. నీలంక ఎందుకురా నీవు నాకెందుకురా, వదలాక మా వదినే మండోదరియుండగను. నీ పాది శిరములు పలిగిపోనురా రావణ, పలిగిపోనురా రావణ. నీ ఇరువై అస్తములు ఇరిగిపోనురా రావణ, ఇరిగిపోనురా రావణ. పొంగకురా రావణ, పొంగకురా అన్నయ్య. పొంగిన నీ పొంగులు రాముల బాణమసె కొంగు, రముల బాణమసె కొంగు. ఆ రాముల బాణమసె కొంగు. నీలంక ఎందుకురా నీవు ఎందుకురా వదలాక మా వదినే మండోదరియుండగను మండోదరియుండగను ఓరి నీశ పాప కరుణ ముట్టరాకురా నీవు ముట్టరాకురా నీవు ముట్టినంతలో శాపమిస్తు నీకురా రావణ ఇస్తు నీకురా రావణ. ఓరి నీష, నా భర్త నారాయణుడు నిన్ను సంపుట కొరకే జన్మించున్నాడు. అకటకట శ్రీరామచంద్రుని ఆజ్ఞను గైకొననైతినిగా ఆజ్ఞను గైకొననైతినిగా ఎక్కడి వీనుడు రాముల దేవిని వెన్నో మాటలు పలికెనుగా ఎన్నో మాటలు పలికెనుగా ఒక్క గుద్దుకే ఈ దుర్మార్గుని బొక్కలు పొడి పొడి చేయుతుగా బొక్కలు పొడి పొడి చేయుతుగా అకటకట శ్రీరామచంద్రుని ఆజ్ఞను గైకొననైతినిగా. ఆ రాఘవ రామచంద్ర, ఆ నీ ఆజ్ఞ గైకొననైతిని, ఆ నా సీతాదేవిని వాడు నీశరామనుడు మాటలు అనేటి నా సీతాదేవిని.